Welcome to Sakshi 3TV news.
MRPS యువజన సంఘం ఆధ్వర్యంలో వైసీపీలో చేరిక. ఎంఆర్పీఎస్ యువజన సంఘానికి చెందిన 14వ వార్డు మహిళలు, కార్యకర్తలు దాదాపు 200 మంది శనివారం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయంలో వైసీపీ పార్టీలో చేరారు. వైసీపీ నాయకులు మహేష్ గౌడ్, విజయ ప్రసాద్, జె నాగరాజు ఆధ్వర్యంలో చేరారు. ఎమ్మెల్యే అభ్యర్థి ఇంతియాజ్, మాజీ ఎమ్మెల్యే మోహన్ రెడ్డి పార్టీ కండువాలను కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు ప్రజలు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నారని అన్నారు. ప్రతి కార్యకర్త ఈ ఎన్నికల్లో కష్టపడి జగనన్న పథకాలను ప్రజల్లోకి చేరవేసి వైసీపీ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని అన్నారు. కార్యకర్తలకు ప్రతినిత్యం అండగా ఉంటానని ఇంతియాజ్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.